దేశీయంగా డిజిటల్ మీడియా జోరుగా వృద్ధి చెందుతోంది. ఏటీఎంలో లావాదేవీలు ఇక భారం కానుంది. బ్యాంకింగ్ నెట్ పేరిట కేంద్ర ఆర్థిక శాఖ ప్రత్యేక పోర్టల్ను ఏర్పాటు చేసింది. ఇలాంటి బిజినెస్ వార్తలతో కూడిన సమాహారం బిజినెస్ న్యూస్ను ఇప్పుడు చూద్దాం.
ఏటీఎంలో లావాదేవీలు ఇక భారం కానున్నాయి. నెలవారీ ఉచిత పరిమితి దాటిన తర్వాత ఒక్కో లావాదేవీపై ఇరవై మూడు రూపాయల చొప్పున వసూలు చేసుకునేందుకు రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా బ్యాంకులకు అనుమతించింది. మే ఒకటి నుంచి పెరిగిన ఛార్జీలు అమల్లోకి రానున్నాయి. ప్రస్తుతం ఒక్కో లావాదేవీకి ఇరవై ఒక్క రూపాయల చొప్పున ఖాతాదారుల నుంచి రుసుము వసూలు చేస్తున్నారు. ఆర్బీఐ తాజాగా అనుమతించిన నేపథ్యంలో ఆ మొత్తం ఇరవై మూడు రూపాయలకు పెరగనుంది. దేశీయంగా డిజిటల్ మీడియా జోరుగా వృద్ధి చెందుతోంది. రెండు వేల ఇరవై నాలుగులో సాంప్రదాయ టీవీ మాధ్యమాన్ని కూడా దాటేసి మీడియా వినోద రంగంలో అతిపెద్ద సెగ్మెంట్గా ఆవిర్భవించింది. మొత్తం ఆదాయంలో ముప్పై రెండు శాతం వాటాను దక్కించుకుంది. పరిశ్రమల సమాఖ్య ఫిక్కీ ఈవై నివేదికలో ఈ విషయాలు వెల్లడయ్యాయి. దీని ప్రకారం రెండు వేల ఇరవై ఆరులో ప్రకటనలపై ఆదాయాల పరంగా లక్ష కోట్ల మార్కును అధిగమించే తొలి ఎంఎండిఈ విభాగంగా డిజిటల్ మీడియా నిలవనుంది. దేశీయ ఎంఎండిఈ రంగం వచ్చే మూడేళ్లలో ఏడు శాతం వృద్ధితో మూడు లక్షల కోట్ల స్థాయిని దాటుతుందని నివేదిక వివరించింది. ప్రభుత్వ రంగ బ్యాంకుల మొండి బాకీలను వేలం వేసే ప్రక్రియను మరింత క్రమబద్ధీకరించేందుకు బ్యాంక్ నెట్ పేరిట కేంద్ర ఆర్థిక శాఖ ప్రత్యేక పోర్టల్ను ఏర్పాటు చేసింది. సరికొత్తగా తీర్చిదిద్దిన పోర్టల్ను ప్రారంభించినట్లు కేంద్ర ఆర్థిక శాఖ సహాయ మంత్రి పంకజ్ చౌదరి తెలిపారు. ఎన్పీఏ కేసుల పరిష్కార ప్రక్రియను పారదర్శకంగా వేగవంతం చేయడానికి ఇది తోడ్పడుతుందని మంత్రి వివరించారు. కోహ్యాన్ లైఫ్ సైన్సెస్ ను తమ సంస్థలో విలీనం చేసుకునే ప్రతిపాదనకు నేషనల్ కంపెనీ లా ట్రిబ్యునల్ ఆమోద ముద్ర వేసినట్లు సువేన్ ఫార్మా వెల్లడించింది. వచ్చే ఆర్థిక సంవత్సరం తొలి త్రైమాసికంలో విలీన ప్రక్రియ పూర్తవుతుందని అంచనా వేస్తున్నట్లు కంపెనీ తెలిపింది. దీంతో తమ ఉత్పత్తి సామర్థ్యాలు మరింతగా మెరుగుపడతాయని సువేన్ ఫార్మా చైర్మన్ వివేక్ శర్మ చెప్పారు. వచ్చే ఐదేళ్లలో ఒక బిలియన్ డాలర్స్ ఆదాయం స్థాయికి చేరుకుంటామని ధీమా వ్యక్తం చేశారు. హైదరాబాద్లో ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర ఎనభై మూడు వేల ఆరు వందల రూపాయలుగా ఉంది. ఇక ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర తొంభై ఒక్క వేల రెండు వందల రూపాయలుగా ఉంది. ఇక దేశ రాజధాని ఢిల్లీలో ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర ఎనభై మూడు వేల ఏడు వందల యాభై రూపాయలుగా ఉండగా ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల గోల్డ్ ధర తొంభై ఒక్క వేల మూడు వందల యాభై రూపాయలుగా ఉంది. ఇక హైదరాబాద్లో కిలో వెండి ధర లక్ష వెయ్యి రూపాయలుగా ఉంది. డాలర్తో పోలిస్తే రూపాయి మారకం విలువ ఎనభై ఐదు పాయింట్ నాలుగు ఆరు, యూరోతో పోలిస్తే రూపాయి మారకం విలువ తొంభై రెండు పాయింట్ ఐదు ఆరు, పౌండుతో పోలిస్తే రూపాయి మారకం విలువ నూట పది పాయింట్ ఐదు ఎనిమిది.
శుక్రవారం సెన్సెక్స్ నూట తొంభై ఒకటి పాయింట్ ఐదు ఒకటి పాయింట్లు పడిపోయి డెబ్బై ఏడు వేల నాలుగు వందల పద్నాలుగు పాయింట్ తొమ్మిది రెండు వద్ద నిలిచింది. నిఫ్టీ కూడా డెబ్బై రెండు పాయింట్ ఆరు సున్నా పాయింట్లు కోల్పోయి ఇరవై మూడు వేల ఐదు వందల పంతొమ్మిది పాయింట్ మూడు ఐదు వద్ద స్థిరపడింది. ప్రస్తుత ఆర్థిక సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో బాంబే స్టాక్ ఎక్స్చేంజ్ బీఎస్ఈ నమోదిత సంస్థల మార్కెట్ విలువ ఇరవై ఐదు లక్షల తొంభై వేల కోట్లకు పైగా పెరిగాయి. మంగళవారం నుంచి కొత్త ఆర్థిక సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు మొదలు కానుండగా శుక్రవారంతో నష్టాలతో ముగిశాయి.